గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరే కృష్ణ హరే రామ్. ఆషాఢంలో వచ్చే ఆషాఢంలో వచ్చే పూర్ణిమని గురు పూర్ణిమ అంటారు. గురువు అంటే గు అంటే చీకటి, రు అంటే పోగొట్టేవాడు. మనలో ఉన్న అజ్ఞాన మనలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని పోగొట్టేవాడే గురువు. గురువు అంటే ఒక వ్యక్తి కాదు, గురువు గురువు అంటే ఒక జ్ఞాన స్వరూపం. కటికమైన చీకటిలో మనం భగవంతుణ్ణి చూడలేం, కానీ గురువు అనే వెలుగు, జ్ఞాన వెలుగులో మనం భగవంతుణ్ణి చూడగలుగుతాం అన్నమాట. ధర్మము, మంత్రము, జ్ఞానము ఈ మూడిటి కలిసిన విద్యని ఆధ్యాత్మిక విద్య అంటారు. అలాంటి ఆధ్యాత్మిక విద్యనే మనకి అందించేవాడే గురువు. ఆ గురువు భగవంతునితో సమానం. ఈరోజు ప్రత్యేకించి గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ అని కూడా అంటాడు అంటారు. ఈరోజు వ్యాసుడు జన్మించిన రోజు కాబట్టి వ్యాస పూర్ణిమ అంటారు. వ్యాసుడు వ్యాసునికి మరో పేరు కృష్ణ కృష్ణ ద్వైపాయనుడు. ద్వీపంలో పుట్టాడు కాబట్టి కృష్ణ ద్వైపాయనుడు అంటారు. వేదాన్ని వ్యాసం చేశాడు కాబట్టి వేదవ్యాసుడు అని పేరు. సాక్షాత్ ఈశ్వరుడి నుండి వచ్చిన జ్ఞానాన్ని, ఆ ఈశ్వరుడు శివుడు కావచ్చు, విష్ణు కావచ్చు, సాక్షాత్ ఈశ్వరుడు నుండి వచ్చిన జ్ఞానాన్ని బ్రహ్మకి, బ్రహ్మ నుండి వచ్చిన జ్ఞానాన్ని వశిష్ఠునికి, వశిష్ఠుని వశిష్ఠుని నుండి శక్తికి, శక్తికి నుండి పరా పరాశరునికి, పరాశరుని నుండి వేదవ్యాసునికి వ్యాసునికి అందించిన జ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని మొత్తం ఈ లోకానికి అందించ అందించేవాడే గురువు. అందుకని వ్యాసుల వారిని మనం ప్రత్యేకించి గురువుగా పూజిస్తాం. సనా వ్యాసుడు లేకపోతే సనాతన ధర్మమే. వ్యాసుడు వేదాలను రచించాడు, మహాభారతాన్ని, పురా అష్టాదశ పురాణాలు రచించాడు. రచించక ముందు ఎలా ఉండే అంటే ఒక సంచిలో బియ్యము, పప్పు అన్ని ఎలా ఉంటే ఉండేవో అలా ఉన్న వేదాలను ఒక క్రమబద్ధ ఒక క్రమ పద్ధతిలో విభజించి నాలుగు భాగాలుగా వేదాలను రచించాడు. సామవేదము, ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదం. ఇలాంటి వేదాలను మనం చదవాలంటే ఒక పండితుడైన వాడికి పది సంవత్సరాలు పడుతుంది. నాలుగు వేదాలు చదవాలంటే నలభై సంవత్సరాలు పడుతుంది. రచించిన వేదాలు, పురాణాలు చదవాలంటే ఒక మనిషికి నూట ఇరవై సంవత్సరాలు పడుతుంది అనమాట. ఈ కలియుగంలో అల్ప బుద్ధి అల్పాయుష్కులు ఉంటారు కాబట్టి కలియుగానికి పురాణాల రూపంలో వేద సారాన్ని మనకు అందించాడు.
మహాభారతం అని అని రచించాడు. ఆ మహాభారతంలో ధర్మ ఆ మహాభారతాన్ని ధర్మాల రాశి, ఉప ఉపదేశాల ధర్మాల పుట్ట, ఉపదేశాల రాశి, ఉపాసనల రాశి అని కూడా అంటారు. అందులో లేని ధర్మం లేదు. అలాంటి అలా ధర్మాలతో కూడి ఉన్న మనిషి అని మనిషి ఎలాంటి ధర్మాలు చేయాలన్నా ప్రతి ధర్మం అనేది మహాభారతంలో ఉందన్నమాట. అలాంటి మహాభారతాన్ని మన లోకానికి అందించాడు. అష్టాదశ పురాణాలు అష్టాదశ పురాణాలు ఈ లోకానికి అంది అందించాడు. అష్ట అష్ట అంటే ఎనిమిది, దశ అంటే పది, పద్దెనిమిది పురాణాలను ఈ లోకానికి అందించాడు. మత్స్య పురాణ పురాణం మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవి భవిష్య పురాణం, భాగవతం భాగవతం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, స్కంద పురాణం, కూర్మ పురాణం, గరుడ పురాణం, ఇలా పదిహేడు పురా పద్దెనిమిది పురాణాలను ఈ లోకానికి అందించాడు. వ్యాసుడు చెప్పని వ్యాసుడు ఈ లోకానికి అందించని ధర్మం లేదు. వ్యాస్ వ్యాసుడు ఆధారంగా తీసుకొని ఒక గురువు మనకి అందించే జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం అందించేవాడు వ్యాసునితో సమానము, సాక్షాత్ భగవంతునితో సమానం. అలాంటి గురువులను ఈరోజు ఆరాధిస్తారు. తనకి ఇష్ట ఇష్టమైన దేవతని పూజించాల పూజించాలంట పూజించాలన్నా ప్రతిదీ ఆ శివునికి ఎలా చే అభిషేకం, ఏది ఇష్టమో, ఏ ఏ విధంగా చేస్తే శివునికి దగ్గర అవుతుందో, ఏ విధంగా చేస్తే భగ ఈ గణపతికి దగ్గర అవుతుందో, ఏ విధంగా చేస్తే అమ్మవారికి దగ్గర అవుతుందో, ఏ విధంగా చేస్తే కార్తికేయునికి దగ్గర చేరుకుంటారో అలాంటి విషయాలన్నిటినీ మనకి ఈ లోకానికి అందించి అందించాడు. ఈ లోకానికి అందించాడు. ప్రతిదీ జీవుడు ఏం చేస్తే తరిస్తాడు, జీవుడు ఎలా బ్రతికితే ఉత్తమ గతులు పొందుతాయి. ఈ మహాభారతం అనే గ్రంథము చదివి ఆచరిస్తే బ్రహ్మలోకానికి చేరుకుంటారనమాట. మన ఈ లోకానికి జ్ఞానాన్ని అందించాడు కాబట్టి ఈ రోజు ప్రత్యేకించి వేదవ్యాసులకి ఆరాధిస్తాం. ఈ రోజు ఆయన కోసం షోడశోప షోడశోపచారాలతో పూజించి ఆయనకు ఉపవాసాలు చేసి ఈ రోజు ప్రత్యేకించి ఆయనను ఆరాధించే ఆరాధించి ఆరాధిస్తాం కాబట్టి ఈరోజు గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు.